Bigg Boss season seven grand finale అంతా పూర్తయిపోయిందని అందరూ అనుకుంటున్నారేమో, కానీ ఇంకా grand finale top two contestants shooting పెండింగ్లోనే ఉంది. ఇంకా విజయం ఎవరికి సొంతమైంది అన్నది బిగ్ బాస్ నుంచి ఎటువంటి కన్ఫర్మేషన్ లేదు. కేవలం సాటర్డే ఎపిసోడ్ వరకు మాత్రమే నిన్న మధ్యాహ్నం నుంచి నిన్న రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు షూటింగ్ జరిగింది. అయితే సాటర్డే ఎపిసోడ్లో హైలైట్స్ ఏంటి అని కొన్నిటిని మనం మాట్లాడుకుందాం. బిగ్ బాస్ సీజన్ సెవెన్ ప్రస్తుతం top fifth contestant, sixth contestant, అలానే ఫోర్త్ కంటెస్టెంట్, థర్డ్ కంటెస్టెంట్ బయటకు వచ్చారు. ఇక శివాజీ గారు, ప్రిన్స్ యావర్, అలానే అర్జున్ అంబాటి, ఇక ప్రియాంక, వీరు నలుగురిని హౌస్ నుండి బయటికి తీసుకొని వచ్చారు. ఇక ఈ వీళ్ళ నలుగురిని ఎవరెవరు తీసుకొచ్చారు అన్నది చూద్దాం. రవితేజ గారు ప్రియాంకను హౌస్ నుంచి బయటికి తీసుకొని వచ్చారు. ఇక అర్జున్ అంబాటిని సుమ కనకాల గారు హౌస్ నుంచి తీసుకొచ్చారు. ప్రిన్స్ యావర్ చాలా తెలివైన పని చేశాడని చెప్పుకోవాలి. పదిహేను లక్షలు ఎవరైనా తీసుకొని బయటికి రావచ్చు అని చెప్తే నేను తీసుకుంటాను అంటూ పదిహేను లక్షల సూట్ కేసుతో బయటకు వచ్చాడు. ఒకవేళ తీసుకోకపోతే టాప్ ఫోర్త్ కంటెస్టెంట్గా ప్రిన్స్ యావరే ఎలిమినేట్ అయి ఉత్తి చేతులతో బయటికి రావాల్సి ఉండేది. కానీ బ్రీఫ్ కేసుతో తెలివిగా బయటకు వచ్చాడు. సీజన్ ఫోర్ని సోహెల్ లాగా రిపీట్ చేశాడని చెప్పాలి. బయట వేసిన అనాలిసిస్ ఖచ్చితంగా కరెక్ట్ అయింది. ఇక టాప్ త్రీ కంటెస్టెంట్గా శివాజీ గారిని కళ్యాణ్ రామ్ గారు హౌస్ నుంచి బయటికి తీసుకొస్తున్నట్టు తెలుస్తుంది. బిగ్ బాస్ హౌస్లోకి కళ్యాణ్ రామ్ గారు హౌస్లోకి ఎంట్రీ ఇచ్చి ఇక శివాజీ గారిని కొన్ని టైగర్స్ని పెట్టి దానిలో రెడ్ కలర్ని హైలైట్ చేయడంతో రెడ్ కలర్ ఫోకస్ అనేది శివాజీ గారి మీద పడుతుంది. శివాజీ you are eliminated అంటూ కళ్యాణ్ రామ్ చేతుల మీదుగా హౌస్ నుంచి బయటికి తీసుకురామని చెప్తారు. ఇక ప్రస్తుతం హౌస్లో శివాజీ గారిని కూడా నిన్న తీసుకురావడంతో అమర్దీప్ అలానే పల్లవి ప్రశాంత్ ఉన్నారు. నిన్న రాత్రి నుంచి ఈ రోజు రాత్రి వరకు హౌస్లోనే ఉండాలి వీళ్ళిద్దరు. ఇక హౌస్ నుంచి ఈ రోజు నాగార్జున గారు హౌస్లోకి వెళ్ళి పల్లవి ప్రశాంత్ అలానే అమర్దీప్ని బయటికి తీసుకొచ్చి గ్రాండ్ ఫినాలే మిగతా షూటింగ్ని పూర్తి చేస్తారు. అప్పుడు తెలుస్తుంది విన్నర్ ఎవరు అని. వీళ్ళిద్దరికి హౌస్ నుంచి బయటికి తీసుకొచ్చిన తర్వాత ఇంటర్వ్యూ పూర్తయ్యాక అన్నపూర్ణ స్టూడియోస్ నుంచి వీళ్ళిద్దరూ బయటికి వస్తారు అన్న సమాచారం అయితే వినిపిస్తుంది. ఇక విన్నర్ ఎప్పుడైనా తారుమారు అవ్వచ్చు, ఎందుకంటే ఈ సీజన్ ఉల్టా పల్టా కాబట్టి. ఇక ప్రస్తుతం ఓటింగ్లో అయితే పల్లవి ప్రశాంత్ టాప్లో ఉన్నాడు, అమర్దీప్ రన్నర్ అప్గా ఉన్నాడు. కానీ top three contest two contestant winner అవ్వచ్చు, విన్నర్ కంటెస్టెంట్ రన్నర్ అవ్వచ్చు, ఏదైనా జరగచ్చు ఉల్టా పల్టాలో. ఇక ఉల్టా పల్టా డెసిషన్ తీసుకుంటే ఖచ్చితంగా ఓటింగ్ అన్నది వేస్ట్ అని చెప్పుకోవాలి. కానీ పల్లవి ప్రశాంత్ విన్నర్ అని ఇప్పటికే అభిమానులు కూడా ఫిక్స్ అయ్యి నిన్న రాత్రి అన్నపూర్ణ స్టూడియోస్ దగ్గర ర్యాలీస్ని కూడా నిర్వహించడానికి సిద్ధమైపోయింది ఫ్యాన్స్ ఫ్యాన్స్ అందరూ. అయితే మరి కామన్ మ్యాన్ విన్నర్ అవుతాడా లేకపోతే అమర్దీప్ విన్నర్ అవుతాడా, అసలు ఓటింగ్ ఎలా తారుమారు చేస్తారు, ఇక స్టేజ్ పైన ఏం అనౌన్స్ చేస్తారో అన్నది తెలియదు. మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ చేసేయండి.